Hello hi, welcome to my channel. Chicken fry పుదీనా పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారండి? ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందపాటి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను చిటపట్లాడేదాకా. ఇందులోకి నేను 2 కట్టల పుదీనాకి ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఇవి కొంచెం వాటర్తో కడిగేసి వేసుకుంటే మనకి ఇందులోంచి వాటర్ వస్తుంది, ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి నేను నాకు టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, నాకు దీనికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. యాడ్ చేసి మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో నుంచి మనకు వాటర్ వస్తుంది చూసారా, వాటర్. ఈ వాటర్ మొత్తం బాయిల్ అయ్యేదాకా మనం మంచిగా ఉడికించుకుందాము. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. మొత్తం వాటర్తోనే ఉడికిపోతుంది, మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారా, నాకు వాటర్ మొత్తం ఇంకిపోయి ఉడికిపోయింది 5 మినిట్స్కి. ఇలా ఉడికిపోయిన దాన్ని మిక్సీ జార్లోకి నేను షిఫ్ట్ చేసేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇందులోకి నాకు టేస్ట్ సరిపడా కారము, పసుపు యాడ్ చేసుకుంటాను. ఇందాక సాల్ట్ యాడ్ చేసాను కదా, ఇందులోకి నేను 3 టేబుల్ స్పూను కారపొడి యాడ్ చేసుకున్నానండి. ఇది కూడా మిక్స్ అయ్యేలాగా కలిపి పక్కన పెట్టుకుందాం. మంట పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను నేను. చికెన్ ముందుగానే ఉప్పు కారం పట్టించి పెట్టుకున్నాను. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయి మనకి పీసెస్. నేను ఇక్కడ ఒక పావు చికెన్ తీసుకున్నాను అంతే. బోను బోన్లెస్ రెండు ఉన్నాయండి ఇందులో. మీకు చికెన్ పచ్చడిలో బోన్ ఉంటే ఇష్టమా, బోన్లెస్ ఉంటే ఇష్టమా? ఫ్రై అయిపోయి నాకు పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ పెట్టేసి పోపు దినుసులు యాడ్ చేసేసి పోపు పెట్టేసుకొని అవి వేగిన తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసేసి అదొక 5 మినిట్స్ మగ్గించుకొని అందులోకి చికెన్ పీసెస్ యాడ్ చేసుకుందాం. చికెన్ పీసెస్ మొత్తం ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఎందుకంటే మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అలా ఒక ఉడుకు ఉడకనిస్తే కొంచెం మెత్తపడతాయి ముక్కలు. నాకైతే ఒక గ్లాసున్నర జారు వచ్చిందండి పచ్చడి. మా ఇంట్లో అయితే 2 డేస్కి అయిపోతుంది. చూసారా, టేస్ట్ చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మనకు 1 మంత్ అయినా కూడా ఈ పచ్చడి పాడవదు, నిల్వ ఉంటుంది. మనం ఎక్కడికైనా జర్నీలు వెళ్ళినా కూడా దీన్ని ఈజీగా